చాలా చూడముచ్చటేసింది. ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం, మేము సాధించగలిగినాము, మేము సాధించాము అనేది స్పష్టంగా కనబడుతుంది. కావున నేను చెప్పేది ఏమంటే, పతనావస్థలో ఉన్నటువంటి సంఘాలు కూడా ఐక్య సంఘాలకు విలీనమై సంఘాలను పటిష్టం చేసుకుంటే సొసైటీలో ఉన్నటువంటి లైవ్లీహుడ్స్ మనము సాధించి
చిన్నరా.
మీ ఏడ మీటింగ్లో
ప్రతి ఒక్కటిని మనం చేజిక్కించుకోగల కెపాసిటీ మనకు ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం దివ్యాంగుల పట్ల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇచ్చినటువంటి ఏడు వారాలలో మనకు ఆర్టీసీ బస్ పాస్ అయితేనేమి, మనకు టిడ్కో హౌస్లలో ఫస్ట్లో గ్రౌండ్ ఫ్లోర్ ఇవ్వడం,
పోయినా.
అనంత చూడాలా.
ఆ తర్వాత ఎన్హెచ్ఎఫ్డిసి లోన్స్, ఇలా అనేక ఆర్థికంగా సామాజిక పరంగా మనల్ని ఆయన ఎంతో బలోపేతం చేశారు. కాబట్టి ఎంతోమందికి మన దివ్యాంగ పౌరులకు కూడా ఆర్టీసీ బస్సులో రాయితీ కల్పి ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించడం చాలా ఆనందదాయకం, చాలా మంచి విశేషం. ఇంకొక విశేషం ఏమంటే ఎన్హెచ్ఎఫ్డిసి లోన్స్ వచ్చాయి. ఎంతమంది పెట్టుకున్నారో మనకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి పావలా రుణంతో, పావలా వడ్డీతో రుణాలను కట్టుకునేందుకు ఆ రుణాలను మంజూరు చేస్తున్నారు. మనము ప్రతి ఒక్కరము ఆ లోన్స్, ఆ రుణ సదుపాయాన్ని చక్కగా మనము సాధించుకుని వ్యాపార పరంగా లేదా సొసైటీ పరంగా మనం బలోపేతమవుతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇంకొక విషయం ఏమంటే, అతి త్వరలో ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఇల్లు శాంక్షన్ అవుతుంది. ఆల్రెడీగా ఇప్పుడు ఇల్లు స్థలం ఉంటే కట్టుకోవచ్చనే సర్క్యులర్ ఉంది. అది కాకుండా ఇల్లు స్థలం, ఇంటి స్థలం లేకోకుండా ఉన్నవారికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి పట్టా చేతికి ఇచ్చే సదుపాయము ప్రధానమంత్రి ఆవాస యోజన కింద గ్రామాలలో ఆల్రెడీ స్టార్ట్ అయిందని నా అభిప్రాయం. అలాగే పట్టణాలలో కూడా మన దివ్యాంగులకు రెండు సెంట్లు కేటాయిస్తున్నారు. రెండున్నర లక్షల రూపాయలు రుణ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఈ అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షురాలు గంగాదేవి, రవి సార్ గారు, నల్లచెరువు మండల సమైక్య లీడర్ రెడ్డప్పన్న గారికి, అలాగే నారాయణ స్వామి అన్న గారికి గోరంట్ల సమైక్య లీడర్ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.